ఇమే అక్షతాన్ సమర్పయామి. అహిరివ భోగై పరిహేతి వాహం వ్యాజనాచూర్ణం సమర్పయామి. యా గంగూర్యాసినీ వాణీ యా రాగాయా సరస్వతి. ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామి. ధూపం చూపెట్టిన తర్వాత మంగళహారతి కూడా గణపతికి గౌరీదేవికి చూపెట్టడం. తర్వాత పండు ఉంటే పండు, శనగ ఉంటే శనగ, గణపతి ముందర గౌరమ్మ ముందర ఉంచేసి నీరాజనం చేయండి. मध्ये मध्ये పానీయం సమర్పయామి. పూర్వాభూషణం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తౌ పాదప్రక్షాళనం సమర్పయామి. చందనేన కరముద్భర్తనం సమర్పయామి. మళ్ళీ కొద్ది అక్షింతలు గణపతి దగ్గర, గౌరమ్మ దగ్గర వేయండి. భోగీఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీఫలైర్ముక్తాశోడశమాయుక్తౌ తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. తర్వాత కాయిన్స్ ఉంటే కాయిన్స్ పెట్టండి, లేకపోతే నీరాజనం దర్శయామి. మంగళహారతి పట్టుకోండి. కర్పూరం బిళ్ళ ఉంటే కర్పూరం బిళ్ళ వెలిగించుకోండి. కర్పూరం లేకపోతే వాటి మంగళహారతిని గణపతికి గౌరమ్మకి చూపెట్టండి. ఓం సమ్రాజంత విరాజంత విశ్వీర్యామనాగృహే లక్ష్మీ రాష్ట్రశ్రయామ వేదనా మాధవం జగామసే మానవజిగం దేవాదయా. ఆ మంగళహారతి నీళ్ళు తిప్పి గణపతికి గౌరీదేవి మంగళహారతిని కర్పూరహారతిని చూపెట్టేసి మంగళహారతులు కింద పెట్టేసుకొని రెండు చేతులతో కళ్ళకు అద్దుకోండి. మళ్ళీ రెండు చేతులు నీళ్ళతో తుడుచుకొని కొద్ది అక్షతలు గణపతి దగ్గర, కొద్ది అక్షతలు గౌరమ్మ దగ్గర వేయండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణాంబికాయ విద్మహే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యానావాహనాది సంభవిత షోడశోపచార. మళ్ళీ ఒకసారి కళ్ళకి నీళ్ళు అద్దుకోండి. అద్య పూర్వోచ్చరిత ఏవం రాహుల విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ పూర్వ సంకల్పితానుసారేణ భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రస్వామి దేవతా ప్రీత్యర్థౌ విష్కే కొద్ది అక్షతలు నీళ్ళు విడిచిపెట్టండి అమ్మ. శివలింగం ఉన్నవాళ్ళు ప్లేట్లో శివలింగంలో ధ్యానం చేసుకొని ఎవరి మనసులో ఉన్న కోరిక వాళ్ళు శంకరుని ఒకసారి చెప్పుకోండి. అత ధ్యానం.
భవే భవేనాది భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో నఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రో దేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన్ సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్సమాహరాం సవస్త్రావరణభూషితాన్ సశక్తి పతి పత్ని పుత్ర పరివార సమేతాన్. లింగం పై నక్షత్రం వేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. తర్వాత ఒక పుష్పాన్ని స్వామివారి పాదాల దగ్గర పెట్టండి. సమర్పయామి. హస్తారవిందయోః చక్షతే యోగశ్యకమోదసత్వస్య భావే దేవః ఉదదేవ మాతరః తస్మాదరంగమావో సుమృతాతమే వజస్వమే రజస్వమే రజస్వమే రజమే సత్యస్తమే తపేతిష్టమే పాయాదాదికృతమరు శర్కరా స్నానం సమర్పయామి. మళ్ళీ ఒకసారి చెంబుతో నీళ్ళు పోయండి. కొంచెం భస్మం కలుపుకొని ఆ భస్మపు నీళ్ళను స్వామివారి మించిపోయండి. ఓం మానస్తోచేతనయేమాన ఆదిశమానో గోషమానో అశ్వి. ఒక మళ్ళీ కొన్ని నీళ్లు తీసుకోండి. గరక ఉంటే ఆ గరకను నీళ్ళలో వేసుకున్న గరక నీళ్లు స్వామివారి మించిపోయండి. ఏమానో దూర్వే ప్రతను దూర్వోదక స్నానం సమర్పయామి. మళ్ళీ కొద్దిగా నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళలో రుద్రాక్ష వేసుకుని యమామృతాదు.